Baireddipalli మండలంలో చురుగ్గా ఉపాధి హామీ పథకం కింద పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. రోజుకు 4 గంటల చొప్పున పనిచేస్తే రూ. 300 కూలీ వస్తుందని బైరెడ్డిపల్లి ఏపీఓ హరినాథ్ తెలిపారు. వలసను అరికట్టడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన పథకమే ఈ ఉపాధి హామీ పథకం అని హర్షం వ్యక్తం చేశారు.
నమస్కారం, నా పేరు హర్నాథ్. నేను బైరెడ్డిపల్లి మండలంలో ఉపాధి హామీ ఏపీఓగా వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ పథకం ప్రధాన ఉద్దేశం గ్రామీణ ప్రాంతంలోని కూలీలకు 100 రోజులు పని కల్పించడం, ప్రతి కుటుంబానికి జాబ్ కార్డు కలిగిన వాళ్ళకి 100 రోజులు పని కల్పించడం జరుగుతుంది. ఒకవేళ జాబ్ కార్డు కొత్తగా కావాలంటే ఒక రేషన్ కార్డు కలిగిన కుటుంబానికి ఒక జాబ్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. వారికి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఉండాలి. వాళ్ళు ఆ బ్యాంక్ అకౌంట్ వచ్చి NPCI data యాక్టివేషన్లో ఉండాలి. అంటే ఈకేవైసీ చేసుకుని వస్తే ఇక్కడ మనం జాబ్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మన పంచాయతీ తరఫున పంచాయతీ కార్యదర్శి సంతకంతో ఇక్కడ అప్లికేషన్ ఇచ్చిన సో మన ఆఫీస్ ద్వారా వాళ్ళకి జాబ్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆ కుటుంబంలోని వారికి అందరికీ వాళ్ళ పంచాయతీ పరిధిలో వాళ్ళ ఊరు దగ్గరే 100 రోజుల పని కల్పించడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా వలసల నివారణకు, రోజు కూలీ చేసుకునే వేతనదారులకు పని కల్పించడం జరుగుతుంది. రోజు కూలీ ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం 300 రూపాయల వరకు ఇస్తుంది. వాళ్ళు కనీసం 4 గంటల సేపు ప్రతిరోజు పనిచేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా మనుషులతోనే ఈ పనులు చేసుకోవాలి. యంత్రాలు ఇటువంటివి అనుమతించబడవు. అలాంటివి ఏమైనా మా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాటిని నిలిపివేసి వారి మీదకి నోటీసులు ఇచ్చి చర్య తీసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా క్షేత్ర సహాయకులు మరియు మేట్ల ద్వారా పనుల పర్యవేక్షణ, ఆ ఫోటోల్ని అప్లోడ్ చేసి పర్యవేక్షణ చేస్తుంటాము. అదేవిధంగా మాకు కూడా రోజుకు 2 పంచాయతీల వర్క్ ఐడీలు వెరిఫికేషన్కి వస్తాయి. ఆ వర్కులు కూడా మేము వెరిఫై చేసి ఏమైనా లోటుపాట్లు ఉంటే తెలియజేసి వాటిని అప్పటికప్పుడు సవరిస్తుంటాము. అదేవిధంగా మా పై అధికారులు కూడా ప్రతిరోజు కొన్ని వర్క్ ఐడీలు వస్తుంటాయి. అలాంటి వాళ్ళు వెరిఫికేషన్కి వస్తుంటారు. ఆ విధంగా కూడా ఉంటుంది. ఈ విధంగా అదేవిధంగా రైతులకు కావాల్సిన వ్యక్తిగత పనులు, అదేవిధంగా చెరువుల్లో కమ్యూనిటీ పనులు, ఫీడర్ ఛానల్స్ ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా పండ్ల తోటలు ఇప్పుడు అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మొక్కలు నాటుకునే వాళ్ళు 2 ఎకరాల వరకు మామిడి, టెంకాయ, జామ ఇటువంటి పండ్ల తోటలు పెంచుకునే అవకాశం ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సబ్సిడీలు ఇస్తారా సార్ ఈ మొక్కలు కన్నా?
మొత్తము కూడా మనము గుంతలు కొట్టుకునేకి అన్నిటికి కూడా జరుగుతుంది. మొక్కలు కూడా 50 రూపాయలు మొక్కకు చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా చుట్టూ ప్రతి సంవత్సరము కళ్ళ వేసుకునేకి వీటన్నిటికి కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ పండ్ల తోటల పెంపకానికి రైతులకు మీరు కావాల్సినటువంటి
5 ఎకరాల లోపు ఉన్న చిన్న సన్నకారు రైతులకందరూ కూడా మనం పండ్ల తోటలు మంజూరు చేస్తాము. గరిష్టంగా ఒక్కొక్క రైతుకు 2 ఎకరాల వరకు మనం మంజూరు చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఒక్కొక్క ఎకరాకి 3 సంవత్సరాల పాటు 1,43,000 రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది.
ఇది సబ్సిడీ ద్వారానా సార్?
మొత్తము ఫ్రీనే. గుంతలు కూలీల ద్వారా తవ్విస్తాము. అదేవిధంగా మొక్కలకి అమౌంట్ ఆ రైతుకే చెల్లించడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఎరువులకు ప్రతి నెల నీళ్లు పోసుకునేకి, వాటిని కాపాడుకునే కూడా మనము కూలీ డబ్బులు చెల్లించడం జరుగుతుంది.